Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ వ్యవస్థ, అంటే గత ప్రభుత్వంలో వాలంటీర్ వ్యవస్థను కొనసాగించారు. ఇప్పుడు నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను పెడతారా లేదా, సో దానికి సంబంధించి మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అయితే ఆల్మోస్ట్ వాలంటీర్ వ్యవస్థ రద్దయ్యే అవకాశం చాలా వరకు అయితే ఉన్నట్టుగా కూడా ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేసుకుని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగులతో పెన్షన్ల పంపిణీ చేయిస్తామని ప్రభుత్వం ప్రకటించడంతో లక్షలాది మంది వాలంటీర్లు అనుమానాలు అయితే పెరుగుతున్నాయి. తమను కొనసాగిస్తామన్న నమ్మకం కనిపించడం లేదని చెప్పేసి పలువురు వాపోతున్నారు. వాలంటీర్ల వ్యవస్థపై గతంలో పవన్ కళ్యాణ్ కూడా విమర్శలు అయితే చేశారు. ఈ నేపథ్యంలో వారి భవిత్వం ప్రశ్నార్థకంగా అయితే మారింది. కాగా వాలంటీర్లపై ఇంకా ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదని ప్రభుత్వం చెబుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో వాలంటీర్లు ఉన్నారు. బట్ ఇప్పుడు నూతన ప్రభుత్వం అయితే ఏర్పడింది కాబట్టి సో మనకేంటంటే వాలంటీర్లు అయితే నియమించలేదు. అయితే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారే వాలంటీర్లతోనే మేము పెన్షన్లు పంపిణీ అయితే చేస్తామని చెప్పారు. కానీ బట్ ఏంటంటే 1వ తేదీన, జూలై 1వ తేదీన వాలంటీర్లతో కూడా పెన్షన్ పంపిణీ లేదు, సచివాలయ సిబ్బందిని యూజ్ చేసుకుంటున్నారు. అయితే దీన్ని బట్టి చూస్తే చాలామంది వాలంటీర్లకు డౌట్ వేస్తుంది. ఎందుకంటే వాలంటీర్లను అయితే ఇంకా పెట్టే అవకాశం అయితే లేనట్టుగా, సో ఆ వ్యవస్థను పూర్తిగా రద్దు చేసే విధంగా కనిపిస్తున్నట్టు కూడా వాలంటీర్లు అయితే వాపోతున్నారు. సో దీనికి సంబంధించి ప్రభుత్వం ఎలాంటి కీలక నిర్ణయం అయితే తీసుకోలేదని చెప్పేసి అధికార వర్గం నుండి అప్డేట్ అయితే వచ్చింది. సో దీనికి సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, సో ఈ వ్యవస్థను రద్దు చేస్తారా, లేదంటే కనుక ఈ వ్యవస్థను రద్దు చేసి సచివాలయ ఉద్యోగులకు ఈ బాధ్యతలు అప్పగిస్తారా, సో దానికి సంబంధించి అయితే వేచి చూడాల్సి అయితే ఉంది. సో ఎలాంటి నిర్ణయం వచ్చినా కంపల్సరీగా మీకు వీడియో అనేది చేసి తెలియజేస్తాను. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.